ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margam కి స్వాగతం. మొట్టమొదటిసారిగా తిరుపతి ఎవరైతే వెళ్తున్నారో మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. అదేవిధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా ఈ వీడియో ఎంతో యూజ్ అవుతుంది. శ్రీవారి యొక్క ఉచిత SSD tokens అన్నది ఎక్కడ ఇస్తారు, స్వామివారి యొక్క దర్శనం అన్నది ఎన్ని గంటలు పడుతుంది, తిరుమల కొండపైన ఆఫ్లైన్లో Accommodation ఎక్కడ ఇస్తారు, నడక మార్గాలకి సంబంధించినటువంటి టైమింగ్ ఏమిటి, ఇటువంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో నేను చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా తిరుమల కొండపైన చూడవలసినటువంటి వివిధ పుణ్యక్షేత్రాల వివరాలు, తిరుపతిలో కూడా చూడవలసినటువంటి కొన్ని టెంపుల్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా అసలు విషయానికి వస్తే మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అన్నది మనకి 3 నెలలు ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. మనకి సాధారణంగా ప్రతి నెల కూడా 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా రోజుకు ఒక కోటా చొప్పున శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదల అవడం జరుగుతూ ఉంటుంది. ఇందులో మనకి శ్రీవారి యొక్క లక్కీ డిప్ అని అంటే ఇందులో సుప్రభాతం, తామూల సేవ, అష్టోత్తర పద్మారాధన, అర్చన సేవలు ఉంటాయి. అదేవిధంగా శ్రీవారికి ఆర్జిత సేవలు, కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు ఉంటాయి. అదేవిధంగా మనకి అంగప్రేక్షణ, శ్రీవారిని టెస్ట్ డోనర్స్, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, వయోవృద్ధులు ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్ సంబంధించి స్వామివారి దర్శన టికెట్లు, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు, అదేవిధంగా తిరుపతిలోను తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి Accommodation, అదేవిధంగా శ్రీవారి యొక్క శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట హోమం టికెట్లు కూడా మనకి ఆన్లైన్లో విడుదలవడం జరుగుతుందండి. ఆన్లైన్లో మీరు శ్రీవారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకుంటే కొంచెం కష్టం లేకుండా కొంచెం ప్రశాంతంగా సాఫీగా స్వామివారి దర్శనం అయితే జరుగుతుంది. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి తిరుపతిలో 3 ప్లేస్లో స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో కూడా మనకి టైంలు అన్నది మనకి ప్రతిసారి కూడా మార్చడం జరుగుతూ ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు నా పాత వీడియోలు చూసిన వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే, అంటే లేటెస్ట్ అప్డేట్ అనుకుని నాకు ఈరోజు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారండి, మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు రాత్రి 2 గంటలకు అన్నారు కదండి, ఇక్కడ మధ్యాహ్నం 2 గంటలకు ఇస్తున్నారంట కదా, మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు రాత్రి 9 గంటలకు అన్నారు కదా, ఇక్కడేమో 2 గంటలకు ఇస్తున్నారని అడుగుతున్నారండి. మనకి టైమింగ్ అన్నది తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి యొక్క భక్తుల మీద మనకి డిపెండ్ అయ్యి మార్చడం జరుగుతూ ఉంటుందండి. మనకైతే స్టార్టింగ్ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అంటే ఉచిత SSD tokens రాత్రి 2 గంటలకు ఇచ్చేవారు, దాని తర్వాత రాత్రి 9 గంటలకు ఇచ్చేవారు, దాని తర్వాత సాయంత్రం 4 గంటలకు ఇచ్చేవారు. గత వారం రోజులు బట్టి కూడా మనకి మధ్యాహ్నం 2 గంటలకైతే స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే మనకి తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు కొద్దిగా ముందు ఈ అప్డేట్ తెలుసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే టైమింగ్లో మనకి ప్రతిసారి కూడా మార్చడం జరుగుతుంది కాబట్టి చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే పాత వీడియోలు చూసి మనకి అదే టైంకి స్వామివారి యొక్క ఈ టోకెన్స్ ఇస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో వెళ్తున్నారు. ఆ టైంకి టోకెన్స్ లేకపోవడం, ఇవ్వకపోవడం వల్ల నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది రాంగ్ అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి మొట్టమొదటిసారిగా తిరుపతి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కానీ, మనకి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ, మీరు ట్రైన్ ద్వారా వస్తే మట్టుకి మీరు 1వ నెంబర్ ప్లాట్ఫామ్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత మనకు ఆపోజిట్లో విష్ణు నివాసం ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనకి రైల్వే స్టేషన్కి అదేవిధంగా విష్ణు నివాసానికి ఒక ఐరన్ బ్రిడ్జ్ కనెక్ట్ ఉంటుంది. అదే ఒక ల్యాండ్ మార్క్ పెట్టుకోండి. దాని మించి కూడా మీరు విష్ణు నివాసానికి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే అక్కడ అడగండి, ఎవరైనా చెప్తారు విష్ణు నివాసం. అక్కడ మనకి ప్రతిరోజు కూడా ఇప్పుడైతే మనకి ప్రజెంట్ 2 గంటలకైతే స్వామివారికి ఆ ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉంటారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలి. ఇక్కడ కూడా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే నైట్ తిరుపతి రీచ్ అవుతున్నారు, కొంతమంది తెల్లవారుజామున 5 గంటలకి 6 గంటలకి ట్రైన్ అయితే దిగుతున్నారు. కాబట్టి మీరు మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా టోకెన్ కోసం ఉండొద్దండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు టోకెన్ అన్నది మధ్యాహ్నం 2 గంటలకు తీసుకుంటే మీకు దర్శనం అన్నది తర్వాత రోజుకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రోజు అది కూడా తిరుమల కొండపైన భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రద్దీ బాగా ఎక్కువగా ఉంటే మీకు దర్శనం అన్నది తర్వాత రోజుకి ఇవ్వడం జరుగుతుంది. లేదు తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ తక్కువగా ఉందనుకోండి, మీకు దర్శనానికి అంటే సర్వదర్శనానికి మనకి 10 గంటలు 11 గంటలకు సమయం పడితే మీకు అదే రోజున స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ టోకెన్ తీసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోండి. మనకు ప్రజెంట్ అయితే 24 గంటల సమయం పడుతుంది కాబట్టి మీకు శ్రీవారి యొక్క దర్శనం అన్నది తర్వాత రోజుకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రోజుకి ఇస్తున్నారు కాబట్టి మీరు ఉదయాన్నే దిగుతారు ట్రైన్ 5 గంటలకు 6 గంటలకు ట్రైన్ అయితే దిగడం జరుగుతుంది. లేదా కొంతమంది శ్రీవారి భక్తులు నైట్ 11 గంటలకు 12 గంటలకు కూడా తిరుపతి రీచ్ అవుతున్నారు. కాబట్టి మీరు ఎవరు కూడా దయచేసి టోకెన్ కోసం ఉండొద్దండి. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోతే మీకు సర్వదర్శనం అందుబాటులో ఉంటుంది. అంటే ఫ్రీ దర్శనం, ధర్మ దర్శనం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు దాని ద్వారా శ్రీవారిని దర్శించుకుంటే కొంచెం తొందరగా మీకు దర్శనం అయితే అవుతుంది. అయితే ఉదాహరణకి మనకి ఎటువంటి టోకెన్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి 24 గంటల సమయం పడితే, టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 6 గంటల నుండి 8 గంటల సమయం పడుతుందండి. అది కూడా భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. టైమింగ్ అన్నది ఇది టైమింగ్ కూడా మారుతూ ఉంటుందండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మరి టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి దర్శనం అన్నది 6 నుండి 8 గంటలకైతే పడుతుంది, మరి 24 గంటలు అన్నది టైం కొంచెం ఎక్కువే కదా, మీరేంటి ఫ్రీ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోమని చెప్తున్నారు అని అడుగుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రోజున ఉదయం 5 గంటలు కానీ 6 గంటలు కానీ లేదా ఉదయం 9 గంటల లోపు మీరు తిరుపతిలో ట్రైన్ దిగారు అనుకోండి, టోకెన్ కోసం మీరు మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా లైన్లో నుంచుని టోకెన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు దర్శనం అన్నది తర్వాత రోజుకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రోజు కూడా మీకు దర్శనం అన్నది డైరెక్ట్గా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే ఉండదండి. అప్పుడు కూడా మీరు తిరుమల కొండపైన లైన్లో నుంచుని అక్కడ 6 గంటలు పడితే 6 గంటలు, 8 గంటలు పడితే 8 గంటలు, 10 గంటలు పడితే 10 గంటలు కూడా మీరు లైన్లో నుంచుని శ్రీవారిని దర్శించుకోవాలి. ఇక్కడ మీకు ఎంత టైం వేస్ట్ అవుతుంది అన్నది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఉదయం 5 గంటల నుండి మీకు తర్వాత రోజున ఏ టైంకి ఇస్తాడు అంటే, ఉదాహరణకి మధ్యాహ్నం 3 గంటలకి శ్రీవారికి దర్శనం ఇచ్చారనుకోండి, మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా మీరు టైం అన్నది చాలా వేస్ట్గా పోతుంది. దాని తర్వాత 3 గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే మీరు నైట్ ఎప్పుడో 11 గంటలకు అయితే 9 గంటలకు మీరు శ్రీవారిని దర్శించుకుని బయటకు రావడం జరుగుతుంది. ఇంత టైం వేస్ట్ కదా. ఏ టైంలో మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోయి ఉదయం ఎవరైతే దిగుతారో వీళ్ళు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోయి అక్కడ ధర్మదర్శనం ద్వారా మీరు లైన్లో నుంచున్నారనుకోండి, మీకు తెల్లారుజామున లేదా నైట్ ఎప్పుడో శ్రీవారికి దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా టైం అన్నది చెప్పాలంటే దీని మీద అది టైం అన్నది ఇంకా కలిసి వస్తుంది. చాలామంది టోకెన్స్ అయిపోయిన తర్వాత కూడా వెళ్తున్నారు కాబట్టి 2 గంటలకి టోకెన్ ఇస్తే చాలామంది 4 గంటలకి 5 గంటలకు కూడా సాయంత్రం తిరుపతి రీచ్ అవుతున్నారు. కాబట్టి మీరు కూడా టోకెన్ కోసం ఉండొద్దండి. మీరు కూడా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిపోయి శ్రీవారిని ధర్మదర్శనం ద్వారా దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. టోకెన్స్ అన్నది మనకి ఒక్కో రోజున ఒక్కొక్క రకంగా ఇవ్వడం జరుగుతుందండి. అంటే 20,000 నుండి 23,000, 24,000 వరకు కూడా మనకి ఆ రోజున సందర్భాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఏ విధంగా తీసుకోవాలో కూడా చెప్తానండి. మనకి ముందుగా మనకి విష్ణు నివాసం దగ్గర టోకెన్ తీసుకున్న తర్వాత మీరు శ్రీవారి యొక్క దర్శనంకి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదనుకున్నా సరే మీరు ఫ్రీ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవచ్చు. అదేవిధంగా మీకు విష్ణు నివాసంలో కూడా స్టే చేయడానికి ఉచిత లాకర్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు బాత్రూమ్లు కానీ, వాష్రూమ్లు కానీ, స్నానం చేయడం కానీ, విశ్రాంతి తీసుకోవడానికి హాల్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయి. అక్కడ కూడా స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా మనకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి రెండో ప్లేసు తిరుపతి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం. ప్రజెంట్ మనకి మధ్యాహ్నం 2 గంటలకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మనకి మూడో ప్లేసు ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 2 రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి దివ్య దర్శన టోకెన్స్ కూడా మనకి ఇక్కడే ఇవ్వడం జరుగుతుందండి, అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 2 గంటలకి. అదేవిధంగా మనకి ఎప్పుడు ఇచ్చేటువంటి SSD tokens కూడా మనకి అదే సమయంలో మధ్యాహ్నం 2 గంటలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 2 రకాల స్వామివారి యొక్క దర్శన టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఇవ్వడం లేదా? శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు మధ్యలో ఇచ్చేవారు కదా, ఇవ్వడం లేదా? శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటప్పుడు ఉదయం 6 గంటలకి టోకెన్స్ ఇచ్చేవారు కదండి, ఇప్పుడు టైం అన్నది మీరు రాంగ్గా చెప్తున్నారు ఏంటని అడుగుతున్నారండి. నేను టైం అయితే రాంగ్ అయితే చెప్పడం లేదండి. జూన్ 6వ తారీఖు నుంచి కూడా మనకి టైము ప్లేస్ అన్నది కూడా మార్చడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తుల విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకని తిరుమలకి చేరుకోవాలి అనుకుంటున్నారో మీరు అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 2 గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్ అయితే తీసుకోవాలండి. ఇలా దివ్య దర్శన టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గం ద్వారానే నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో 1200 మెట్టు దగ్గర దాన్ని స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ దర్శన టోకెన్ ద్వారా. లేదు మీకు టోకెన్ దొరకలేదు అనుకోండి, లేదు SSD టోకెన్ తీసుకున్నారనుకోండి, అయినా సరే మీరు శ్రీవారి మెట్టు మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చండి. టోకెన్ ఉన్నా లేకపోయినా సరే శ్రీవారి మెట్టు మార్గం ద్వారా మీరు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా శ్రీవారి మెట్లు ఓపెన్ అయి ఉంటుందండి. ఎక్కడానికి సమయం గంట నుండి 2 గంటల సమయం పడుతుంది. టోటల్ మెట్లు 2388 మెట్లు ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకి రైట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ కూడా అందుబాటులో ఉంటుందండి. అక్కడ మీ యొక్క లగేజ్ని ఇచ్చినట్లయితే మీరు కాలినడకని తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ని తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. MBC 34 counter కొద్దిగా ముందు ప్లేస్కి మీకు అయితే లగేజ్ అయితే రావడం జరుగుతుందండి. అక్కడ మీ లగేజ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఎందుకంటే మీరు ఫ్యామిలీ తోటి కానీ చిన్నపిల్లలతో కానీ మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి మీ లగేజ్ని శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఇచ్చి మీరు ప్రశాంతంగా కాలినడకని మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం వద్ద భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 2 గంటలకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి మీరు టోకెన్ అయితే తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. ఎక్కడ కూడా ఒకటేనండి. ఈ SSD tokens ఎవరైతే తీసుకుంటారో విష్ణునివాసంలో కానీ, శ్రీనివాసంలో కానీ, భూదేవి కాంప్లెక్స్లో కానీ ఈ టోకెన్ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చండి. లేదు మీకు ప్రైవేట్ వెహికల్స్లో కానీ, ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కానీ, మీ ఓన్ వెహికల్ ద్వారా కానీ మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా టోకెన్ ఉండాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళొచ్చు. ఇది మనకి ప్రతిరోజు కూడా తెల్లవారుజాము 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. మనకి మెట్లు వచ్చి 3550 మెట్లు ఉంటాయి. ఎక్కడానికి సమయం 3 గంటల నుండి 5 గంటల సమయం పడుతుంది. అది కూడా మీ యొక్క ఫిట్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలిపిరి మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ మీ యొక్క లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే జిఎన్సి దగ్గరికి మీ యొక్క లగేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈ సర్వీస్ అంతా పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా తీసుకోరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళడానికి మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉంటాయండి. అక్కడ మనకి దేవస్థానం సంస్థ బట్టి ఉచిత బస్సులు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రైవేట్ వెహికల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి వాటి ద్వారా శ్రీవారి మెట్లకైతే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి వద్ద తీసుకున్నటువంటి SSD token ద్వారా మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీకు ఆఫ్లైన్లో ROOMS అన్నది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా మీకు ROOMS అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తిరుమల కొండపైన ఎన్ని ROOMS అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని ROOMS మాత్రమే శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుందండి. ముందు ఎవరైతే వెళ్తారో వాళ్ళకైతే ROOMS అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి రూము దొరకాలంటే ఖచ్చితంగా బెస్ట్ టైమింగ్ అన్నది ఉదయం 5 గంటల నుండి మనకి ఉదయం 11 గంటల లోపు అయితే రూమ్ అన్నది ఖచ్చితంగా దొరకడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కువ శాతం మనకి 50 రూపాయల రూమ్ మాత్రమే శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు 2 గంటల నుండి 3 గంటల పైనే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ సంబంధించిన SMS రావడానికి సమయం పడుతుందండి. మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో అదే మొబైల్ నెంబర్కి SMS అయితే రావడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఈ టైం అంటే ఉదాహరణకి నేను రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నాకు సమయం ఒక 2 గంటల నుండి 3 గంటల సమయం పడుతుంది. కాబట్టి ఈ టైంలో కూడా మీరు టైం అన్నది వేస్ట్ చేయకుండా మనకి సిఆర్ ఆఫీస్ పక్కనే యాత్రి సదన్ ఉంటుందండి. అక్కడ ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరైతే లాకర్ తీసుకోవద్దు. అవి ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే లాకర్ తీసుకుని తప్ప రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు సిఆర్ ఆఫీస్ దగ్గర చాలామంది శ్రీవారి భక్తులు అక్కడ ఓపెన్ ప్లేస్లో వెయిటింగ్ హాల్ కింద ఫీల్ అవి అక్కడ ఉండడం జరుగుతుందండి. మీరు ఆ టైం అక్కడ వేస్ట్ చేసే బదులు మీరు యాత్రి సదనంలోకి వెళ్ళి అక్కడ మీరు రెడీ అయిపోండి. ఎందుకంటే చిన్నపిల్లలు, ఆడవారితోటి మీరు ఉంటారు కాబట్టి అక్కడ స్నానం చేయడానికి బాత్రూమ్లు, మీకు అన్ని సదుపాయాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా ఎవరైతే తలనీలాలు సమర్పించాలనుకుంటున్నారో ఈ టైంలో మీరు అక్కడికి వెళ్ళి యాత్రి సదనంలోకి వెళ్ళి మీరు తలనీలాలు సమర్పించి స్నానాలు, జపాలు ఆచరించి తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుని అక్కడే మీకు స్వామివారికి ప్రసాదం కూడా పెట్టడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరించి అప్పుడు ఈ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయేసరికి మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి అప్పుడు మీకు SMS అయితే రావడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మీకు మెసేజ్ రావడానికి 2 గంటల నుండి 3 గంటల సమయం పడుతుంది. కాబట్టి ఈ 3 గంటల సమయం మీరు వేస్ట్గా అక్కడ ఉండే బదులు మిగిలినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న లోపే మీకు SMS అయితే రావడం జరుగుతుంది. ఆ టైంలో మీకు ఎక్కడ రూమ్ అయితే అలర్ట్ అయిందో మీరు ఆ ప్లేస్కి వెళ్ళి అమౌంట్ అన్నది సబ్ ఎంక్వైరీ అయిపోయి దగ్గర అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. కొన్నిసార్లు మీకు SMS అన్నది రావడం లేట్ అవుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు SMS అన్నది రాకపోవచ్చు కూడా. ఈ సమయంలో మీరు మనకి సిఆర్ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ దగ్గర చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగిందండి. మీరు సరిగ్గా చూసినట్లయితే అక్కడ రూమ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఒకసారి మీరు అనుకున్నటువంటి టైం దాటిన తర్వాత మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోయింది అనుకుంటే మీరు ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు డిస్ప్లే అవుతుందండి. దాన్ని ఫోటో తీసుకుని ఆ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే Accommodation బుక్ చేసుకున్నారో మీకు కూడా ఏఆర్పి కౌంటర్ దగ్గర రూమ్ కోసం మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ప్రింట్అవుట్ ఉంటుంది కదండి, ఆ ప్రింట్అవుట్ని రూమ్కి సంబంధించిన ప్రింట్అవుట్ని ఏఆర్పి కౌంటర్ దగ్గరికి తీసుకొచ్చినట్లయితే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. ఇలా స్కాన్ చేసిన తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే 10 నిమిషాల నుండి పావు గంట లోపు అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేసుకుని మీకు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మనకి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఏ అయితే ఉన్నాయో, అంటే ఆఫ్లైన్లో రూమ్ తీసుకున్న వాళ్ళకి అక్కడ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టాలండి. గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా ఆన్లైన్లో కట్టాలి. ఉదాహరణకి 50 రూపాయల రూమ్ గాను 550 రూపాయలు మీరు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేయాలి. మీరు రూమ్ అన్నది 24 గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. రూమ్ ఖాళీ చేసిన తర్వాత 3 రోజుల నుండి 4 రోజుల లోపు మీరు ఇచ్చినటువంటి అకౌంట్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది రీఫండ్ అవ్వడం జరుగుతుంది. అంటే మీకు రూమ్కి సంబంధించి బట్టి 50 రూపాయలు కట్ చేసుకుని మీరు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేసినటువంటి 500 రూపాయలు మీ అకౌంట్కి అయితే రీఫండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలామందికి అమౌంట్ అన్నది రీఫండ్ కాలేదని అడుగుతున్నారు కాబట్టి మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత అదే సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మనకి నోటీస్ బోర్డులో రీఫండ్కి సంబంధించి ఈమెయిల్ ఐడి, అదేవిధంగా దేవస్థానానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టడం జరిగిందండి. దాన్ని ఒకసారి ఫోటో తీసుకుని మీరు 3 డేస్ నుండి 4 డేస్ లోపు మీకు కనుక అమౌంట్ అయితే రాకపోతే అప్పుడు దేవస్థానం వారికి మెయిల్ చేయండి, లేదా కాల్ చేసిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తిరుమల కొండపైన ROOMS అన్నది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనేటువంటి విషయం వస్తే మనకి 18 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే రూమ్ అయితే ఇవ్వరండి. సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా రూమ్ ఇవ్వరు. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే రూమ్ అయితే ఇవ్వరండి. అన్న చెల్లెలు అయితే రూమ్ ఇస్తారు. ఎందుకంటే ఆధార్ కార్డు మీద సర్ నేము, ఫాదర్ నేము అన్నీ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి అయితే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఫ్రెండ్స్ చాలామంది ఏం చేస్తున్నారంటే అమ్మాయి అబ్బాయి కూడా జంటగా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు, వీళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా మీకు రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మినిమం ఇద్దరు ఉండాలండి. అదేవిధంగా 18 సంవత్సరాలు పైబడి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తిరుమల కొండపైన మీకు కూడా రూమ్ కనుక దొరకలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ పక్కనే యాత్రి సదన్ ఉంటుందండి. కరెక్ట్గా 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉంటుంది. అక్కడ మీకు ఆధార్ కార్డుని తీసుకున్నట్లయితే మీకు లాకర్ అన్నది అయితే ఇవ్వడం జరుగుతుందండి. పూర్తిగా ఫ్రీ, ఒక రూపాయి కూడా కట్టడం అవసరం లేదు. 24 గంటలకు లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు అక్కడ అందుబాటులో ఉంటాయండి. స్నానం చేయడానికి వాష్రూమ్లు, అదేవిధంగా విశ్రాంతి తీసుకోవడానికి, మీకు ఈ లగేజ్ని కౌంటర్లో పెట్టుకోవడానికి, అదేవిధంగా మీ యొక్క తలనీలాలు సమర్పించడానికి, స్వామివారి యొక్క నిత్యాన్న ప్రసాదం కూడా యాత్రీ సత్రం బయట కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయండి. కాకపోతే సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ, పెళ్ళి కానీ అబ్బాయి అమ్మాయి కానీ, లేదా రూమ్ ఎవరికైతే దొరకలేదో వీళ్ళు కానీ లాకర్ అయితే తీసుకునేటువంటి పెట్టియండి. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి ఎవరైతే వస్తున్నారో మీకు బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగే మనకి శ్రీ పద్మనాభ నిలయం అండి. అక్కడ కూడా ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి లాకర్ అయితే తీసుకోవచ్చు. రామ్ బగీచా దగ్గరలో కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి లాకర్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఉచిత నిత్య అన్నదానం కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కనే మనకి శ్రీవారి యొక్క ఏంటంటే సరస్సు ఉంటుంది. అంటే సరస్సు కన్నా శ్రీవారి యొక్క పుష్కరిణి అనాలి. దాని పక్కనే మనకి వరాహస్వామి టెంపుల్కి ఒక సైడ్ వెళ్తే మనకి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి ఒకవైపు ఉంటుందండి. అంటే వరాహస్వామి టెంపుల్కి ఆపోజిట్లో శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. మనకి దారి అయితే స్వామివారి యొక్క మాడ వీధుల్లోంచి వెళ్ళాలండి. మీకు తెలియకపోతే అడ్రస్ అడగండి. మనకి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం స్వామివారి యొక్క అన్నప్రసాదం మనకి నిత్యం కూడా పెట్టడం జరుగుతుందండి. 365 రోజులు కూడా పెట్టడం జరుగుతుంది. ఉదయం పూట అయితే మనకి 9 ఆ టైం వరకు కూడా స్వామివారి యొక్క టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది. దద్దోజనం కానీ, పులిహోర కానీ, అదేవిధంగా ఇటువంటి పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనకి సాయంత్రం 5 గంటల వరకు కూడా స్వామివారి యొక్క అన్నదానం అయితే పెట్టడం జరుగుతుందండి. మళ్ళీ తిరిగి 6 గంటల నుంచి కూడా స్వామివారికి అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. మధ్యలో ఒక గంట మాత్రమే గ్యాప్ ఉంటుందండి. అది 4 గంటల నుంచి 5 గంటలుగా, లేకపోతే 5 గంటల నుంచి 6 గంటల మధ్య గ్యాప్ ఉంటుంది అన్నది సరిగ్గా ఐడియా లేదు. అక్కడికి వెళ్ళండి. మనకి అక్కడ స్వామివారికి అన్నప్రసాదం అయితే 2 పూటలు పెట్టడం జరుగుతుంది, మధ్యాహ్నం రాత్రి కూడా. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి భోజనం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి మనకు పూర్తిగా ఫ్రీ అండి. కాబట్టి శ్రీవారి భక్తులు ఎవరైతే తిరుమల వెళ్తున్నారో స్వామివారి యొక్క నిత్యాన్నదాన ప్రసాదాన్ని ఖచ్చితంగా స్వీకరించేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తిరుమల కొండపైన చూడవలసినటువంటివి మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి ఆపోజిట్లో బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. అది ఖచ్చితంగా దర్శించండి స్వామివారిని. అఖండం పక్కనే ఉంటుంది. అఖండంలో కూడా ఎవరైనా దీపాలు వెలిగించాలనుకుంటే హారతులు కూడా వెలిగించవచ్చు. అదేవిధంగా మనకి రెండోది ఖచ్చితంగా దర్శించి తర్వాత శ్రీవారిని దర్శించాలని చెప్తుంటారు, శ్రీ వరాహస్వామి యొక్క టెంపుల్. వరాహస్వామిని దర్శించిన తర్వాత మీరు శ్రీవారిని అయితే దర్శించాలి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన కూడా మనకి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. వీటిని తీర్థాలను కూడా పిలుస్తూ ఉంటారు. మీకు ఏపీఎస్సి ఆర్టీసీ బస్ అయితే 120 రూపాయలు ఈచ్ పర్సన్ తీసుకుని మీ 6 క్షేత్రాలను అయితే తిప్పి తీసుకురావడం జరుగుతుంటుందండి. ప్రైవేట్ వెహికల్స్ అయితే మీరు బేరపడుకోవాలి. ఒకరు 1500, ఒకరు 2000, 3000 రకరకాల రేట్లో వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ 6 క్షేత్రాలు తిరుమల కొండపైన చూడాలనుకుంటే మీరు బయట వెహికల్ వాళ్ళతో మాట్లాడుకోండి ఖచ్చితంగానే.
నేను చెప్పేటువంటి బెస్ట్ సజెషన్ అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఎక్కడమే ఉత్తమం. 120 రూపాయలతోటి ఈ 6 క్షేత్రాలు కూడా చూడవచ్చు. ఒకటి శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్కెర తీర్థం, ఈ మూడు కూడా ఒక సైడ్ ఉంటాయండి. కాబట్టి ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ముందు శ్రీవారి పాదాలు దర్శిస్తారు, దాని తర్వాత శిలాతోరణం, చక్కెర తీర్థం దర్శిస్తారు. దాని తర్వాత మిగిలినటువంటి 4 క్షేత్రాలు కూడా మీకు ఆపోజిట్లో ఉంటాయి. ఒకటి ఆకాశగంగ, పాప వినాశనం, జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్. ఈ 4 ఒక సైడు, ఈ 3 ఒక సైడ్ ఉంటాయండి. ఈ రెండు కూడా మీరు దర్శించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తిరుమల కొండపైన మనం చూడవలసినటువంటి 6 లేదా 7 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్కెర తీర్థం, పాపనాశనం, ఆకాశగంగ, జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్ తిరుమల కొండపైన. అదేవిధంగా తిరుపతిలో మనకి గోవిందరాజ స్వామి టెంపుల్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గరలో మధ్యలో ఉంటుంది. ఇది మనకి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి గోవిందరాజ స్వామి టెంపుల్. అంటే మనకి వెంకటేశ్వర స్వామి యొక్క అన్నగారి కింద గోవిందరాజ స్వామిని పిలుస్తూ ఉంటారు కాబట్టి ఆ టెంపుల్ కూడా అతి పురాతనమైనటువంటి టెంపుల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా దర్శించండి. 2 శ్రీనివాస మంగాపురం. ఇది మనకి శ్రీవారి మెట్లు వెళ్తున్నప్పుడే మనకి ఈ టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. మీరు దాని తర్వాత మనకి అమ్మవారి యొక్క పద్మావతి అమ్మవారి యొక్క టెంపుల్ కూడా మనకి తిరుపతిలోనే అందుబాటులో ఉంటుందండి. టెంపుల్ తిరుచానూరు కాబట్టి అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మనకి అలిపిరి దగ్గరలోనే మీకు కపిల తీర్థం ఉందండి. అంటే సాక్షాత్తు కపిలేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఇద్దరు కొలువై ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా కపిల తీర్థాన్ని మీరు దర్శించండి. మనకి తిరుపతిలో చూడవలసినటువంటి ప్రదేశాలు ఇవ్వండి. దాని పక్కనే గుడిమల్ల ఉంది, అదేవిధంగా శ్రీకాళహస్తి, కాణిపాకం, ఇంకా అటు నుంచి సిరిపురం, అదేవిధంగా అరుణాచలం, ఇవన్నీ కూడా టెంపుల్స్ యాత్ర అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటిసారి ఎవరైతే వెళ్తున్నారో మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన కూడా మనకి శ్రీవారి ఆర్జిత సేవలకు సంబంధించి లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా సిఆర్ఓ ఆఫీస్ పక్కన మనకి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి మనకి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టపద్మారాధన, అర్చన, కళ్యాణం, అదేవిధంగా మేల్చట్టు వస్త్రం, అదేవిధంగా పొలంకి సేవ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. అది కూడా రోజును బట్టి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు లక్కీ డిప్లో తిరుమల కొండపైన కూడా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.